వేణుగానలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. భక్త రక్షక కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సల కృష్ణ భవ్య మంగళం. భక్త రక్షక కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సల కృష్ణ భవ్య మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. నందనందన కృష్ణ నవనీత చోర కృష్ణ సుందరవదన కృష్ణ నిత్యమంగళం. నందనందన కృష్ణ నవనీత చోర కృష్ణ సుందరవదన కృష్ణ నిత్యమంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం.